Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి సిద్ధుపై పెట్టిన కేసుని వాపస్ తీసుకొని సిద్ధుని రిలీజ్ చేపిస్తుంది. Thank you S I గారు, కొట్టినా కూడా నా భార్య అయితే పోలీస్ స్టేషన్కు వచ్చి నన్ను విడిపించింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఉంటాను ఎస్ఐ గారు అని సిద్ధు షర్ట్ వేసుకుంటాడు. ఇక సిద్ధు, తులసి, జాను ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తారు. సిద్ధు, మా కుటుంబం చేసిన తప్పుకు నేను క్షమాపణ అడుగుతున్నాను. పోలీస్ వాళ్ళు ఇలా కొడతారనుకోలేదు. తెలుసుంటే కనుక నీ పైన కంప్లైంట్ ఇచ్చేవాళ్ళం కాదు సిద్ధు అని జాను చెప్తూ ఉంటుంది. పర్వాలేదు జాను, మీరు నా పైన కోపంతో కంప్లైంట్ ఇచ్చినా కూడా నాకైతే మంచి జరిగింది. నా ప్రేమను తులసి అర్థం చేసుకుంది, నా కోసం పోలీస్ స్టేషన్కు వచ్చింది, నన్ను విడిపించింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పదండి ఇంటికి వెళ్దాం అని జాను అంటుంది. ముగ్గురు కలిసి ఆటో దగ్గరికి వెళ్తూ ఉండగా సిద్ధు కింద పడిపోబోతూ ఉంటే తులసి సిద్ధు కింద పడిపోకుండా గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడు thank you తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. బావగారు, ఇప్పుడే మా అక్కని మీరు భార్య అన్నారు, భార్యకి ఎవరైనా thanks చెప్తారా అని జాను అడుగుతూ ఉంటుంది. జాను, ఏమని పిలిచావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా అక్క భర్త నాకు అయ్యేది బావగారే కదా, అందుకనే బావగారు అని పిలిచాను అని జాను చెప్తూ ఉంటుంది. అబ్బా, నువ్వు అలా పిలుస్తుంటే నా చెవులు పులకరించి పోతున్నాయి జాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని, తులసి, నేను చేసింది తప్పే, నాకు నువ్వంటే ఇష్టం, ప్రాణం, అందుకే నీ వెనక తిరిగాను, నీ చుట్టూ తిరిగాను, కానీ నువ్వు నా ప్రేమను అంగీకరించలేదు. నువ్వు బాధపడుతున్నావని చెప్పి నేను నా మనసులోనే నా ప్రేమను చంపుకుందామనుకున్నాను. కానీ ఆ నరేష్ ఫ్రాడ్ అని తెలుసు కూడా నీ కుటుంబం కోసం నువ్వు ఆ నరేష్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావు. ఆ నరేష్ని పెళ్లి చేసుకుని నువ్వు ఎక్కడ నరకం అనుభవిస్తావోనని అమ్మవారి తాళిని దొంగతనం చేసి నీ మెడలో కట్టాను తులసి, నేను చేసిన తప్పును క్షమించు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిజంగా నువ్వు నన్ను ప్రేమించి ఉంటే కనుక కనిష్కతో పెళ్లికి ఎలా సిద్ధమయ్యావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నాకు కనిష్క అంటే అసలు ఇష్టం లేదు, కనిష్కను పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేదు. నా ప్రేమ గురించి కనిష్కకు కూడా చెప్పాను, కానీ కనిష్క వినిపించుకోకుండా నాతో పెళ్లి వరకు వచ్చింది. మా నాన్న తన పదవి కోసం కనిష్కను పెళ్లి చేసుకోవాలని బలవంతం చేశాడు. ఎలాగైనా సరే నీకు నీ మెడలో తాళి కట్టింది నేనేనని తెలియజేయాలనుకున్నాను. పెళ్లి కొడుకుగా రెడీ అయి కూడా మీ ఇంటికి వచ్చాను. లెటర్ తీసుకొచ్చి ఖుషికిచ్చాను, నీకు అందచేయమని చెప్పాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి షాకింగ్గా చూస్తూ, ఖుషి నాకు ఎలాంటి లెటర్ ఇవ్వలేదు అని చెప్పి అడు అంటూ ఉంటుంది. ఖుషి ఇవ్వటం మర్చిపోయిందేమో అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అంతేకాదు, మా వదినతో పెన్ డ్రైవ్ నీ వరకు పంపించింది కూడా నేనే తులసి. మా నాన్నను ఎదిరించలేక ఆ పెన్ డ్రైవ్ చూసైనా నీ మెడలో తాళి కట్టింది నేనేనని తెలుసుకొని నీ అంతటా నువ్వే వచ్చి పెళ్ళి ఆపాలనుకున్నాను, అందుకే పెన్ డ్రైవ్ని నీ వరకు చేర్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చూసావక్క, సిద్ధుని ఎంతలా అపార్థం చేసుకున్నావో. సిద్ధు చాలా మంచివాడక్క.
అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నువ్వు నన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తున్నావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి ఏం మాట్లాడదు. తులసి తలదించుకుంటుంది. నీ మౌనానికి అర్థం ఏమనుకోవాలి తులసి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకా అర్థం కాలేదా బావగారు? మా అక్క నిన్ను భర్తగా అంగీకరించింది కాబట్టే పోలీస్ స్టేషన్ నుంచి మిమ్మల్ని విడిపించింది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను చెప్పేది నిజమా తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి తులసి చెప్తుంది. అయితే ఇప్పుడే మన ఇంటికి వెళ్దాం తులసి, నా భార్యగా గౌరవంగా నిన్ను ఇంటికి తీసుకెళ్తాను. ఇన్ని రోజులు నిన్ను అవమానించిన వల్లే నోటి మీద వేలేసుకునేలా చేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. లేదు, ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్నల ఆశీర్వాదం తీసుకొని ఖుషీని తీసుకొని మీ ఇంటికి వెళ్దాం అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలా చెప్తే అలానే తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు, తులసి, జాను ముగ్గురు కలిసి ఇంటికి వెళ్తారు. ఇక మరోవైపు విశాలాక్షి, ఏమండి ఎలాగైనా మన సిద్ధుని విడిపించండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నా ప్రయత్నం నేను చేస్తున్నాను విశాలాక్షి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ ముదరష్టపు దాని వలలో పడి నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. అమ్మ, ఆ తులసి మామూలుది కాదు, నష్టజాతకురాలు. అది ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు నాశనమే అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. అలాంటి నష్టజాతకురాలి మెడలో నా కొడుకు తాళి కట్టాడు, నా కొడుకు భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో అని విశాలాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఇక తులసి, సిద్ధు, జాను ముగ్గురు కలిసి సేనయ్య ఇంటికి వెళ్తారు. సిద్ధు ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా ఒక్క నిమిషం బావగారు అని చెప్పి జాను అంటుంది. ఇక సిద్ధు షాకింగ్గా చూస్తూ ఉంటే, అమ్మా నానా, సిద్ధు బావగారు అక్క వచ్చారు, త్వరగా హారతి తీసుకొని రండి అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి సంతోషంగా హారతి తీసుకొని బయటికి వస్తూ ఉంటే అక్కడ ఉన్న సంతోష్ లక్ష్మి చేతిలో నుంచి హారతి పళ్ళాన్ని విసిరి కొడతాడు. ఒరే సంతోష్, ఏం చేస్తున్నావురా అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. వీడెవడు, వీడు మన ఇంట్లోకి వస్తుంటే వీడికి హారతి ఇయ్యాల్సిన అవసరం ఏంటి అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు? సిద్ధు మన బావ మన అక్క మెడలో తాళి కట్టాడు, అలాంటి సిద్ధుని అవమానించడం కరెక్ట్ కాదన్నయ్య అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. వీడి తండ్రి నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నా చెల్లెలు కాపురాన్ని నిలబెట్టమని అడిగితే నన్ను చావగొట్టాడు. అలాంటి వీడికి మీరేమో హారతులిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తారా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. పర్వాలేదు, నన్ను ఇంట్లోకి రానికపోయినా నేను ఏమి అనుకోను. తులసిని మా ఇంటికి తీసుకెళ్తాను లక్ష్మక్క. అదే తులసికి చెప్తే మా అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకోవాలంది, అందుకే ఇక్కడికి వచ్చాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు, తులసి రా, లక్ష్మక్క మామయ్యల ఆశీర్వాదం తీసుకుందాం అని చెప్తూ ఉంటే తులసి సిద్ధు ఇద్దరూ కలిసి సేనయ్య లక్ష్మిల కాళ్ళ మీద పడతారు.
పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండండి అని చెప్పి సేనయ్య లక్ష్మి ఇద్దరూ కూడా ఆశీర్వదిస్తారు. ఇక తులసి లక్ష్మిని హగ్ చేసుకుంటుంది. సిద్ధు, నా కూతురు ఇన్ని రోజులు చాలా కష్టాలు పడింది, ఇక మీదటైనా నా కూతురు సంతోషంగా ఉండేలా నువ్వే చూసుకోవాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు తులసి గురించి నువ్వు బాధపడకక్క, తులసిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి లోపలికి రండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నా భర్తను ఇంట్లోకి రానినప్పుడు నేను ఎలా వస్తానమ్మా అని తులసి అంటూ ఉంటుంది. ఒరే సంతోష్, తులసిని సిద్ధుని ఇంట్లోకి రమ్మన్రా అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. నిన్న వీడి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తులసి ఈరోజు నా భర్త అనే కాడికొచ్చిందంటే అసలు ఏమనుకోవాలి అని సంతోష్ అంటాడు. పర్వాలేదమ్మా, మీరు ఏ రోజైతే మమ్మల్ని ఇంటికి రమ్మంటారో ఆ రోజే మేము ఇంట్లోకి వస్తాము. ప్రస్తుతానికైతే నేను సిద్ధుతో కలిసి నా అత్తారింటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నేను కూడా అదే కోరుకుంటున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా, నా లగేజ్ తీసుకొచ్చి ఇస్తావా అని తులసి అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి వెళ్ళి లగేజ్ తీసుకొని వస్తుంది. ఇక తులసికి లగేజ్ ఇచ్చి సిద్ధు తులసి జాగ్రత్త అని లక్ష్మి చెప్తూ ఉంటే, లక్ష్మక్క నీ కూతుర్ని నీకంటే బాగా చూసుకుంటాను, నీ కూతురు గురించి నువ్వు బాధపడకు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరేమ్మా బయలుదేరతాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఖుషి ఏం మాట్లాడకుండా అలానే తులసి వైపు సిద్ధు వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరూ కలిసి ఆటో ఎక్కబోతూ ఉంటారు. ఇక ఖుషి కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. తులసి ఆటోలో లగేజ్ పెట్టేసి ఖుషి రా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి ఖుషి అక్కడ కనిపించదు. సీనయ్య లక్ష్మిల వెనక నుంచొని ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి రామ్మా అని తులసి పిలుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఆటో దిగి ఖుషి కోసం అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఖుషి తులసి దగ్గరకు వచ్చి అమ్మా నన్ను కూడా నీతో తీసుకెళ్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఖుషి అదేం ప్రశ్న, నువ్వు నా కూతురువి అని తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధుకి ఏమి అర్థం కాక తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు. సిద్ధు తులసి దగ్గరికి ఖుషి ఎలా వచ్చిందో నీకు తెలియాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తులసి గతం చూసి నేను తులసిని ప్రేమించలేదక్క, తులసిని మొదటిసారి చూడగానే ప్రేమించాను, తులసే నా భార్య అనుకున్నాను, తులసి వెనక గతం ఏదైనా ఉండనివ్వు, తులసిని నేను నా భార్యగా ఇంటికి తీసుకెళ్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నిజంగా నువ్వు దేవుడు వయ్యా అని సేనయ్య చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు పెద్దవాళ్ళు, నన్ను అలాంటి మాటలు అనకూడదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఖుషి నువ్వు కూడా నాతో పాటు మీ తులసి అమ్మతో కలిసి రావచ్చు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. Thank you friend అని ఖుషి అంటుంది. రా ఆటోలో కూర్చో అని సిద్ధు ఖుషిని ఎత్తుకొని ఆటోలో కూర్చుంటాడు. ఇక సిద్ధు పక్కన తులసి కూడా కూర్చుంటుంది. ఇక సిద్ధు తులసి ఇద్దరూ కలిసి సేనయ్య కుటుంబానికి బై చెప్పి అక్కడి నుంచి బసవరాజు ఇంటికి వస్తారు. ఇక సిద్ధు తులసి ఆటో దిగి బసవరాజు ఇంట్లోకి వస్తూ ఉంటే నీలిమ సిద్ధు వాళ్ళని చూస్తుంది. సిద్ధు తన భార్య తులసిని తీసుకొని ఇంట్లోకి వస్తున్నాడు.
మామయ్య వాళ్ళు తులసిని ఇంట్లోకి రావటానికి ఒప్పుకోరు, కానీ మనం చిచ్చు పెట్టినట్టు మంట లేపినట్టు ఉండాలి కాబట్టి మనం హారతిస్తున్నట్టు యాక్టింగ్ చేయాలి అని నీలిమ మనసులో అనుకొని తన భర్త మహేష్కి చెప్పి హారతి పళ్ళెం తీసుకొని సిద్ధు తులసిలకు హారతి ఇవ్వటానికి వస్తుంది. అప్పుడే బసవరాజు సిద్ధు తులసిలను చూసి నీలిమ చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని విసిరి కొట్టి, నీలిమ నువ్వు ఈ ఇంటి కోడలివి, అలాంటిది నువ్వు ఈ తులసికి హారతిచ్చి నా ఇంట్లోకి ఆహ్వానిస్తావా అని బసవరాజు అంటూ ఉంటాడు. నేను ఈ ఇంటి కోడల్ని ఎలానో తులసి కూడా అలాగే ఈ ఇంటి కోడలు కదా మాయా అని నీలిమ చెప్తూ ఉంటుంది. నీకు నా కొడుకు మహేష్కి దగ్గరుండి పెళ్లి జరిపించింది నేను, కానీ ఈ సిద్ధు ఈ అనామకురాల్ని తీసుకొస్తే నా ఇంటి కోడలైపోతుందా? ఈ నష్ట జాతకురాలు దరిద్రపు గొట్టు మొహంది నా ఇంటి కోడలు ఎప్పటికీ కాదు, నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని బసవరాజు కుటుంబం అంతా కూడా తులసి సిద్ధులను రోడ్డు మీద నిల్చోబెట్టి అవమానిస్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు లోపలికి వెళ్తాడు. హారతి పళ్ళెం తీసుకొచ్చి తులసికి హారతిచ్చి బొట్టు పెట్టి హారతి పళ్ళాన్ని పని మనిషికి ఇచ్చేసి తులసి చెయ్యి పట్టుకొని రా తులసి లోపలికి వెళ్దాం అని చెప్పి తులసి సిద్ధు ఖుషి పాప ముగ్గురు కలిసి బసవరాజు ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి వెళ్తూ ఉంటారు. అది చూసి బసవరాజు తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఏం చేస్తున్నావురా నువ్వు? దీన్ని నా ఇంట్లోకి ఎలా తీసుకొస్తావురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా, ఇది మీ ఆస్తి కాదు, మా తాతలు సంపాదించిన ఆస్తి. మీకంటే ఎక్కువ హక్కు నాకు ఉంటుంది. నేను ఈ ఇంట్లో ఉండటం మీకు ఇష్టం లేకపోతే ఆస్తిని మూడు వాటాలు వేయండి, నేను నా భార్య వేరు కాపురం పెడతాము అని సిద్ధు బసవరాజుకి చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఇదొక నష్ట జాతకురాలురా, దీని గురించి నీకు తెలీదు. నీకు దాని గురించి తెలియాలంటే మన కీర్తి నడుగు, అన్ని విషయాలు చెప్తుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి వెనుక ఉన్న గతం చూసి నేను ప్రేమించలేదు, తులసి మనసు చూసి ప్రేమించాను. మీరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య. తులసి ఈ ఇంట్లో ఉంటేనే నేను కూడా ఈ ఇంట్లో ఉంటాను. మేము ఈ ఇంట్లో ఉండటం మీకు ఇష్టం లేకపోతే ఆస్తిని మూడు వాటాలు వేయండి, నేను నా భార్య వేరుగా ఉంటాము అని సిద్ధు బసవరాజుకి చెప్పడంతో బసవరాజు షాక్లో ఉంటాడు. ఇక అప్పుడే బసవరాజు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. బసవరాజు ఫోన్ చూసి కంగారు పడుతూ ఉంటే, బసవా ఎందుకురా అంతలా కంగారు పడుతున్నావు అని చెప్పి వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. ఈ నష్టజాతకురాలు అడుగు పెట్టింది కదా, హైకమాండ్ నుంచి ఫోన్ వస్తుంది, ఎమ్మెల్సీ సీటు క్యాన్సిల్ చేశామని చెప్తారేమో అని బసవరాజు కంగారు పడుతూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయరా, అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా అని చెప్పి బసవరాజుకి వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు ఫోన్ లిఫ్ట్ చేయగానే, బసవరాజు గారు కంగ్రాచులేషన్స్, హైకమాండ్ మీకు ఎమ్మెల్సీ సీట్ని కన్ఫర్మ్ చేసింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాట వినగానే బసవరాజు సంతోషంతో ఏం చెప్తున్నారండి మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు.
నేను చెప్పేది నిజమేనండి, హైకమాండ్ మీకు ఎమ్మెల్సీ పదవిని కన్ఫర్మ్ చేసింది అని చెప్పి చెప్తూ ఉంటారు. Thank you thank you so much అండి అని బసవరాజు ఫోన్ కట్ చేస్తాడు. ఏమైంది బసవ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మ, హైకమాండ్ నాకు ఎమ్మెల్సీ పదవిని కన్ఫర్మ్ చేశారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసి నష్టజాతకురాలన్నారు, దరిద్రపు గొట్టుది అన్నారు, తులసి ఇంట్లో అడుగు పెట్టగానే మీకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.